నిహారిక కృష్ణబాబు వికాస్కి ఫోన్ చేస్తారు. వికాస్ ఫోన్ లిఫ్ట్ చేసి హాయ్ బేబీ అని చెప్పి అంటూ ఉంటాడు. నువ్వు అవనిని అక్షయను బాంబు పెట్టి లేపేస్తానని ప్రగల్భాలు పలికావు కదా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. డెలివరీ బాయ్ని మేనేజ్ చేసి ఆల్రెడీ కేక్ని డెలివరీ చేసేసాను, కేక్లో బాంబు ఉంది, ఏ సమయంలోనైనా బాంబు పేలొచ్చు అని వికాస్ నిహారిక కృష్ణబాబులకు చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే నిహారిక కృష్ణబాబు సంతోషపడుతూ ఉంటారు. ఇక మరోవైపు వేదవతి ప్రసాదరావు అవని వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు అవని అక్షయ్ను తీసుకుని వెళ్ళి కేక్ కట్ చేయించడానికి కేక్ దగ్గర నించోబెడుతుంది. అవని శ్రీకర్ మధ్యలో అక్షయ్ నించుని ఉంటుంది. క్యాండిల్ వెలిగిస్తారు. క్యాండిల్ వెలుగుతూ ఉంటుంది. ఇక క్యాండిల్ ఆగిపోగానే అక్షయ్ కేక్ కట్ చేయబోతూ ఉంటుంది. మరి కేక్ కట్ చేయబోతూ ఉండగా నిజంగానే బాంబ్ బ్లాస్ట్ అవుతుందా? అసలు డిఎన్ఏ రిపోర్ట్లో ఏముంది? వేదవతి అంత కంగారుగా అవని ఇంటికి ఎందుకు బయలుదేరింది? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారు. అయితే రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.